పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడంతో సహా పలు డిమాండ్ల సాధనకు ఉద్యమిస్తున్న పంజాబ్ కర్షకులు సోమవారం చేపట్టిన తొమ్మిది గంటల రాష్ట్ర వ్యాప్త బంద్తో జనజీవనం స్తంభించింది. పంజాబ్ గుండా సాగే జాతీయ రహదారులపై రాస్తారోకోలు, రైలు పట్టాలపై బైఠాయింపులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రైల్వే రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పంజాబ్ ఢిల్లీ రూట్లో రాకపోకలు సాగించే నూట అరవై మూడు రైళ్ల సర్వీసులు రద్దయ్యాయి. రాస్తారోకోలో వాహనాల్లో జనం ఎక్కడికక్కడ చిక్కుపోయి అవస్థలు పడ్డారు. అమృత్సర్లో గోల్డెన్ గేట్ సహా చాలా పట్టణాల్లో వేల సంఖ్యలో రైతులు బంద్లో పాల్గొని ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు. సంయుక్త కిసాన్ మోర్చా, రాజకీయేతర కిసాన్ మజ్దూర్ మోర్చాలు ఈ బంద్కు పిలుపునివ్వడం తెలిసిందే. గత ముప్పై ఐదు రోజులుగా ఖనౌరి సరిహద్దు వద్ద నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న రైతు సంఘం నేత జగ్జీత్ సింగ్ దల్లేవాల్ కు బంద్ సందర్భంగా రైతులు సంఘీభావం ప్రకటించారు. మరోవైపు దీక్ష మొదలై ముప్పై ఆరు ముప్పై ఆరు రోజులు పూర్తవటంతో ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్నది. ఉత్తరాది రైతులు పంటలకు ప్రభుత్వం ప్రకటించే మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని చాలా కాలంగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. ఈ విషయం తెలుగు రాష్ట్రాల్లో కొంతమందికి తెలుసు. అయితే ఈ రెండు రాష్ట్రాల రైతులే కాకుండా దక్షిణాది రాష్ట్రాల్లో రైతులు ఈ ఉద్యమాల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు, నిర్లిప్తంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ఆందోళనకు సంబంధించిన వార్తలు ప్రాంతీయ మీడియాల్లో తప్ప ఆ జాతీయ మీడియాలో ప్రచురణకు నోచుకోవు. అందువల్ల ఇతర రాష్ట్రాలలో ప్రజలకు ఏం జరుగుతుందో తెలియదు. రైతాంగం వ్యవసాయం గురించి వార్తలే తక్కువ. ఇక రైతుల ఆందోళన గురించి ప్రచురించే ఔదార్యం జాతీయ పత్రికలకు లేదు. రైతులంటే భూస్వాములని, కులక్కులని, కులవాదులని జాతీయ మీడియాలో జాతి జాతి నరాల్లోకి, ముఖ్యంగా పట్టణాల్లో, నగరాల్లో నివసించే ప్రజలకు విషం ఎక్కించేసింది. రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారు సైతం ఈ విష ప్రచారాన్ని నమ్మే పరిస్థితి ఏర్పడింది. మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పిస్తే ఇరవై మూడు రకాల పంటలు పండించే వారికి మేలు జరుగుతుంది. దేశంలో రైతాంగం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతుంది. కానీ మెజారిటీ రైతులకు ఆ ధ్యాసే ఉన్నట్లు లేదు. ఉత్తరాది రైతాంగం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలని కూడా ఉద్యమిస్తున్నారు. ఆ విషయాల్లో ఎక్కడ ప్రచారంలోకి రావటం లేదు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ భూసేకరణ చట్టాన్ని సమూలంగా మార్చివేస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. అయితే పార్లమెంటులో తీవ్ర వ్యతిరేకత రావడం, రైతులు ఆందోళన చేయడంతో ఆర్డినెన్స్ ను ఉపసంహరించింది. అయితే ఈ చట్టంలో అనేక సవరణలు చేసి చట్టం స్ఫూర్తిని పూర్తిగా నీరుగార్చేసింది. ఈ నేపథ్యంలో రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో మౌలిక అంశాలను గుర్తు చేసుకోవడం సమంజసంగా ఉంటుంది.
భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఎలాంటి పరిస్థితుల్లోనూ రెండు మూడు పంటలు పండే సారవంతమైన భూములను, నీటిపారుదల సౌకర్యాలు గల భూములను సేకరించరాదు. దీనివల్ల సారవంతమైన భూములను ఇతర అవసరాలకు సేకరించకుండా ఈ చట్టం అడ్డుకుంది. కానీ అమరావతిలో భూసేకరణకు ఈ చట్టం నీరుగార్చేసేయటం వల్ల ఈ చట్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా తాము ఏం చేయాలనుకున్నారో అది చంద్రబాబు ప్రభుత్వం చేసిన విషయం తెలిసిందే. పద్దెనిమిది పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టంలో భూసేకరణలో బాధితుల అంగీకారానికి చోటే లేదు. కానీ రెండు వేల పదమూడు చట్టాలలో ప్రైవేటు కంపెనీలు భూసేకరణ చేసేటప్పుడు ఎనభై శాతం వరకు, పబ్లిక్ ప్రైవేటు ప్రాజెక్టులకు డెబ్బై శాతం మంది అంగీకారం తప్పనిసరి. దీనివల్ల భూమిని బలవంతంగా సేకరించడం సాధ్యం కాదు. కానీ భూసేకరణ స్థానంలో భూ సమీకరణ, ల్యాండ్ పూలింగ్ అనే పేరు, కొత్త పేరు పెట్టి కొత్త మోసానికి చంద్రబాబు ప్రభుత్వం దిగిన విషయం తెలిసిందే. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టంలో నష్టపరిహారంగా మార్కెట్ విలువనే ప్రాతిపదికగా తీసుకోవాలి అని నిర్దేశించారు. అయితే రెండు వేల పదమూడు చట్టం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు రెట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు రెట్లు భూ యజమానులు చెల్లించాలి. అంటే పరిశ్రమల కోసం భూముల సేకరణ చాలా ఎక్కువ ఖర్చు అయిపోతుంది కాబట్టి సహజంగానే కార్పొరేట్లు, పారిశ్రామికులు ఈ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని వ్యతిరేకించారు. దాన్ని వారికి కొమ్ము కాసే పార్టీలు కూడా అదే పని చేశాయి. అయితే భూసేకరణ భూసేకరణ చట్టాన్ని అమలు చేస్తే ల్యాండ్ ఎక్విజిషన్, భూమి సేకరణ ఖరీదు చాలా ఎక్కువైపోతుందని ఒక వాదనను, ఒక వక్రవాదనను అను ప్రచారంలోకి తీసుకొచ్చారు. నిజానికి పరిశ్రమలు ఏర్పాటు చేసే వారికి భూమి మీద పెట్టేది కొద్ది వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా ఖర్చు ఉండదన్న విషయాన్ని చాలా మంది గమనించకుండా అమ్మో భూమి రేటు ఎక్కువ పెరిగిపోతే పరిశ్రమలు రావు అన్న ప్రచారాన్ని కూడా చేస్తున్నారు. అది రైతులు రైతులు కూడా విశ్వసిస్తున్నారు. నిజానికి మొత్తం ప్రాజెక్టు వ్యయంలో భూమి కోసం పెట్టే వ్యయం చాలా తక్కువగా ఉంటుంది. మార్కెట్ విలువను నిర్ధారించడానికి బేసిక్ ధరకు మూడు రెట్లు లేక గత మూడు సంవత్సరాల్లో జరిగిన భూలావాదేవీల అత్యధిక విక్రయ ధర ఏది ఎక్కువైతే దాన్ని పరిగణలోకి తీసుకోవాలని రెండు వేల పదమూడు చట్టం నిర్దేశిస్తున్నది. పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టంలో సామాజిక ప్రభావ అంచనాకు సంబంధమే లేదు. కొత్త చట్టం ప్రకారం సామాజిక ప్రభావ అంచనా తప్పనిసరి. భూసేకరణ వల్ల ప్రతికూల ప్రభావం పడుదనుకుంటే భూసేకరణ చేపట్టరాదు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు నాటి చట్టంలో భూమి తిరిగి విక్రయించే అంశం ప్రస్తావనే లేదు. అయితే రెండు వేల పదమూడు చట్టం ప్రకారం భూ యజమాని నుంచి కొనుగోలు చేసిన భూమిని తిరిగి విక్రయించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. అంటే భూములను సమీకరించి కొంతకాలం దానిని పడావుగా అలాగే ఉంచి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత భూమిని లాభాలకు అమ్ముకోవటము, కుదువు పెట్టుకోవటం అనేది కార్పొరేట్ సంస్థలు చేస్తూ ఉన్నాయి. రెండు పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టంలో దాని దానిపై నిషేధం లేదు. కానీ రెండు వేల పదమూడు చట్టంలో అసలు ఒరిజినల్ భూ యజమానికి అందులో వాటా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని అంతా క్రమంగా ఎత్తేశారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టంలో లాభాల పంపిణీ ప్రతిపాదన లేదు. నూతన చట్టం ప్రకారం అంటే రెండు వేల పదమూడు చట్టం ప్రకారం సేకరించిన భూమిని తిరిగి విక్రయించాలంటే నలభై శాతం లాభాలను భూ యజమానులకు పంచుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రొవిజన్స్ అన్ని ఎత్తేసారండి, పూర్తిగా ఎత్తేసారు. Courtesy to N D A and Modi government. వంద శాతం తాత్కాలిక పరిహారం చెల్లించాలి. భూ బ్యాంకులో జమ భూ భూ బ్యాంకులో జమ భూసేకరణ జరిగిన తర్వాత భూమిని ఉపయోగించకుండా ఖాళీగా ఉంచితే ఆ భూమిని తిరిగి సొంతదారునికి అప్పగించడం లేదా రాష్ట్ర భూ బ్యాంకుకు జమ చేసే అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ప్రాజెక్టుల జాప్యానికి తెరపడుతుంది. అంటే అవసరం ఉన్నా లేకపోయినా ముందు చూపుతో భూమి చౌకగా లభిస్తుంది, లేకపోతే స్నేహపూర్వక ప్రభుత్వం ఉన్నదని వారి సహాయంతో అపారంగా వందల ఎకరాల భూములను సేకరించి ప్రక్రియ జరిగింది కదా. మనం అక్కడ కాకినాడ సెజ్లో భూమి పదివేల ఎకరాల భూసేకరణకు లక్ష్యంగా పెట్టుకుని ఎనిమిది వేల చిల్లర ఎకరాలను పోగు చేశారు. ఈ విధంగా భూమి అంటే ప్రకృతి వనరులను కొల్లగొట్టడానికి అవకాశం ఏర్పడుతున్నది. అయితే రెండు వేల పదమూడు చట్టం దానికి కొన్ని నియంత్రణ పెట్టింది, కానీ దానిని అన్నింటిని వాటిని అన్నింటినీ ఎత్తేశారు. రెండు వేల పదమూడు చట్టం ప్రకారం భూమి కోల్పోయిన ఎస్సీ, ఎస్టీ, షెడ్యూల్డ్ కులాలు, తెగల రైతులకు భూమి భూమినే నష్టపరిహారంగా ఇవ్వాలి. మరో జిల్లాకు తరలించవలసి వస్తే అదనంగా ఇరవై ఐదు శాతం పునరావాస పరిహారం చెల్లించాలి. ఏకమొత్తంగా చెల్లించాల్సిన యాభై వేలకు ఇది అదనం. భూసేకరణ జరిగే సందర్భంలో భూమికి కేటాయి కేటాయించాలి. భూసేకరణ జరిగే సందర్భంలో భూమికి భూమే కేటాయించాలి, ఉపాధిని కల్పించాలి. అదేవిధంగా భూమికి ఏకమొత్తంగా చెల్లించిన నగదుకు అదనంగా జీవితాంత వడ్డీ లాంటి ప్రయోజనం కల్పించాలి. గత అన్యాయాలకు పరిహారం చెల్లించాలి. నష్టపరిహారం పూర్తిగా చెల్లించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ భూసేకరణ జరపడానికి వీల్లేదని నూతన చట్టంలో పేర్కొన్నారు. ఇప్పుడు భూమి బలవంతంగా సేకరించి తర్వాత నష్టపరిహారం అరకొరగా చెల్లించి అది కూడా వాయిదాల మీద చెల్లించి చాలా జాప్యం చేస్తున్నారు. దానికి ఈ రెండు వేల పదమూడు చట్టంలో ఇటువంటి వాటిని కానీ ఫుల్ స్టాప్ పెట్టారు. కానీ ఆ చట్టాన్ని నీరుగార్చివేయడం వల్ల ఇవన్నీ మళ్ళీ మొదటి సమస్య మొదటికి వచ్చింది. అందువలనే రెండు వేల పదమూడు చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలని ఉత్తరాది రైతులు ఆందోళన చేస్తున్నారు. జీవనోపాధికి పరిహారం నెలకు వెయ్యి రూపాయలు మొదటి సంవత్సరం ఇవ్వాలని, ఇరవై సంవత్సరాలు నెలకు రెండు వేల రూపాయల చొప్పున చెల్లించాలని కూడా భూసేకరణ చట్టం నిర్దేశిస్తుంది. గృహానికి గృహం గ్రామీణంలో వంద చదరపు మీటర్లు, పట్టణాల్లో యాభై చదరపు మీటర్లు గృహానికి గృహంలో భాగంగా ఇవ్వాలని కూడా నిర్దేశించారు. ఆయకట్టులో వాటా కుటుంబానికి ఎకరం, ఎస్టీలకు ఎకరం భూమి, నిర్వాసితుల కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని కూడా నిర్దేశించారు. సేకరణ అనంతర ప్రయోజనాలు ఏమైనా వస్తే వారికి భూ యజమానులకు ఇవ్వాలని, వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని కూడా నిర్దేశించారు. సేకరణ అనంతరం ప్రయోజనాలు, పునరావాసానికి చట్టబద్ధత కల్పించాలని. ఉమ్మడి జాబితా, నూతన చట్టం ఉమ్మడి జాబితాలో ఉంటుంది. కేంద్రం ఉద్దేశం దెబ్బతినకుండా రాష్ట్రాలు సొంతంగా చట్టాలు తీసుకురావచ్చు, రాష్ట్రాలకు వెసులుబాటు కల్పించారు. అంటే ల్యాండ్ అనేది స్టేట్ సబ్జెక్ట్ రాజ్యాంగం ప్రకారం. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి కూడా జోక్యం కల్పించాలి. కానీ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రైతుల ప్రయోజనాలను దెబ్బతీశాయనే విషయాన్ని గమనించడంలో రైతులు విఫలమయ్యారు. భూసేకరణ సమాజ విశాల ప్రయోజనాలు కాపాడాలి. రైతులు ఆఫీసుల చుట్టూ తిరగరాదు. పరిశ్రమల వంటివి చేపట్టే ముందు రైతుల ఖాతాల్లోనే డబ్బు వేయాలి అని కూడా రెండు వేల పదమూడు చట్టం నిర్దేశిస్తుంది. ఆ చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలని రైతులు ఇప్పుడు పంజాబ్, ముఖ్యంగా పంజాబ్ రైతులు కోరుతున్నారు. పంజాబ్ రైతుల ఉద్యమం సఫలమైతే అది ఇతర ప్రాంతాల రైతులకు కూడా మేలు జరుగుతుంది. కానీ అటువంటి పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పొచ్చు. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని గట్టిగా వ్యతిరేకించాయి. వాటి ప్రయోజనాలను దెబ్బ దెబ్బతీస్తున్నదని అవి భావించాయి. యూపీఏ ప్రభుత్వం కూడా ఆఖరి క్షణంలో అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఈ చట్ట ఈ చట్టాన్ని తీసుకురావడం వల్ల రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేశాము, విజయం సాధించాము. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు భూసేకరణ చట్టం తెస్తే రైతులకు అనుకూలంగా ఈ చట్టంలో ప్రచారంలో తీసుకెళ్తే తమకు ప్రయోజనం ఏర్పడుతుందని ఆశించారు. ఆశించిన ఫలితాలు రాలేదు కాబట్టి భూసేకరణ చట్టం ఉన్నా లేకపోయినా రైతులను మోసగించవచ్చునని యూపీఏ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వం కూడా భావిస్తున్నట్టుగా ఉంది.